Welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చి subscribe, like, comment please friends. First నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి. టైం వాచ్ టైం తగ్గిపోయింది, మీ వల్లనే నాకు ఏదైనా రావాలన్నా కూడా ప్లీజ్ ఫ్రెండ్స్. లొడలొడ వాగుతున్నాను, కట్ చేయకాని బాగా మాట్లాడుతానులేండి. ఓకే ఫ్రెండ్స్, జొన్న రొట్టె జొన్న రొట్టెలోకి ఏం కావాలంటే కనుక చెప్తాను చూడండి. ఉల్లిగడ్డలు అని నుంచి వచ్చేసి కారము, కొబ్బరి పొడి, తెల్లవాయ, ఇంకా పసుపు, నూనె, పచ్చి పచ్చికరిపాకు, సన్నుప్పు, అగ్గిపెట్టె అన్నీ చెప్తుంది కానీ అస్సలు చెప్పలేని ఫీల్ కాకండి ఫ్రెండ్స్. ఇద్దో మునగాకు ఫ్రెండ్స్, మూడు వందల అరవై రోగాలకు పనిచేస్తుందంటారు కదా, మేము ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. అంటే ట్రై చేయడం కాదు ఫ్రెండ్స్, చాలా రోజులయ్యా, కనీసం సంవత్సరంలో రెండు సార్లు తింటాము. ఇప్పుడు ఏంటంటే కొత్తగా అదే ఆకు రాలిపోయి కొత్తగా వచ్చాది కదా, ఇప్పుడు నేతాకు భలే ఉంటుంది. ఇంకా ఇప్పుడు మన తర్వాత తొలకరలు అయిపోయినాక మళ్ళీ అప్పుడు ఒకసారి వచ్చాది, అప్పుడు తింటాము. చాలా రుచిగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ జొన్న రొట్టె అండి. మునగాకు కూర చేసినానంటే కన్నా ఇంకా ఆ రోజు అయిపోయాయి ఫ్రెండ్స్. ఏంది అనుకున్నావు, మునక్కాయల కూర జొన్న రొట్టెలు. అందుకు ఇంకా దగ్గరికి రామా, ఇదిగో తగినంత ఉన్న పోసుకోవాలా, కొద్దిగా ఎక్కువనే పడతాయిలే ఏమనుకోకండి. ఎందుకంటే కన్నా కొంచెం పోసినా అంటే తక్కువ అవుతుంది. ఎందుకంటే బాగా ఉడకబెట్టిన ఫ్రెండ్స్, నాలుగు విజిల్లు వచ్చేదాకా కుక్కర్లో వేసి బాగా ఉడకబెట్టిన. మా మామకి ఏంటంటే మెత్తగా ఉడికిపోవాలంట. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకేం లేవు ఫ్రెండ్స్, ఇవన్నీ ఇంకా భలే ఉంటుంది ఫ్రెండ్స్ తింటుంటే కన్నా అబ్బా ఆ రుచే వేరనుకో.
చెప్పు. ఇంకా మా మామకు నోట్లో పనులు లేవు, కళ్ళు చూపు కనరాదు,
కొబ్బరి పొడి
మెత్తగా ఉడకాలంట, మెత్తగా ఉడకాలంట. ఎట్టెట్ట మేము మరితే మంచి అసరా
నువ్వు అన్నావా లేదా మామ చెప్పులే అంతే.
అన్యాయం కరెక్టేలే. అంటే పిల్లలు తినేదానికి కొంచెం కసరుగా ఉండకుండా మనం అంటే ఎట్టనే తింటాం, పిల్లలకు కాబట్టి కొంచెం శుభ్రంగా మెత్తగా ఉండాలి కదా, దానికోసం కాబట్టి బాగుండాలనేది
ఇలా చాలా ఇంకా అది సరిపోయేమని తీసుకున్నాను తెల్లవాయలు. ఇంక ఇవేదంటే రోట్లు వేసి తెల్లవాయి పొడి దంచడమే. ఆల్రెడీ అక్కడ నూనె కాగేసింది, ఇవి మళ్ళీ దంచుకున్నాము.
చిట్టి చిట్టి ఉండాలి. ఎందుకంటే ఇంకా మనం ఆసుపత్రులకి ఆసుపత్రులకు పోకుండా ఇవల్ల బాగుండాలంటే ఇంకా మా ఆరోగ్యాలకు బాగుండాలంటే శుభ్రంగా ఉండాలంటే ఇంకా ఇలాంటివి వాడుతున్నాను అన్నమాట. గతంలో ఈ వాడితే చాలా మేలు వచ్చాయి.
ఏం ఏం లేదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది తినే వాళ్ళకైతే కానీ. ఇంకా లావు ఉన్న వాళ్ళు సన్నగా కావాలన్నా, రక్త కణాలు తక్కువ ఉన్నా, ఇంకా అలాగే కంటి చూపు కాని రాకపోయినా, ఎన్ని చెప్పినా కూడా మూడు వందల అరవై రోగాలంటే ఎడ చదువులు ఫ్రెండ్స్ ఇంకా.
అంటే రోజుకు ఒక రోగం అంటే నువ్వు ఎన్ని చెప్పాలని అప్పటికి చెప్పలేవు అనమాట. అంటే మొత్తానికి ఈ జబ్బుకు పనిచేయదు అని అర్థం. ఏ జబ్బుకైనా ఒకటే, కొత్తగా వచ్చిన కరోనా ఒకటే, పాతగా వచ్చిన క్యాన్సర్ అయినా ఒకటే.
ఏ దానికైనా తగ్గిపోతుంది.
మొత్తానికి చెడు కూడా ఆడుతుంది అనమాట.
ఆల్రెడీ అయితే కన్నా మాకైతే కన్నా తాజా పచ్చికార పాకైతే చిక్కుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా ఎండల కాలం కదా, ఆకు రాలిపోయే కాలము.
అది మొత్తానికి పల్లెటూరులోనే ఇట్లాంటి వల్ల అద్భుతాలు జరిగేది. ఎందుకంటే టౌన్లలో కొన్ని దొరకవు అనమాట ఇవి కొన్ని. దానివల్ల
మొన్న అయితే ఫ్రెండ్స్ సంత పోయినాను బేసవారం ఆలగడ్డ సంత పోవాలి. అక్కడికి సంత పోయింటే
అదే సంత కంటే మార్కెట్కి వెళ్తా ఉంటారు కదా టౌన్లలో, దానివల్ల అనమాట సంత అంటారు దీన్ని. అది
అక్కడైతే కన్నా మార్కెట్లో కుప్పలు కుప్పలు వేసినారా. అది వేసేదంటే మండలు లేవు నేను చూపి నీకు సేమ్ అంతే అంత ఫ్రెండ్స్ పది రూపాయలకు. నాకైతే అయ్యో మేమైతే నిస్కారణంగా వెరికిచ్చామే మాకైతే.
మేము ఊరికి చెట్లు ఉంటే ఇంకా తీసుకుపో పిక్కపోవటం. మా మునగ చెట్లు మీరు చూసినారు కదా గత వీడియోలో, మా మునగ చెట్లకైతే ఎంతమంది నింటారో. మేము అసలు లెక్క చేసుకునేది ఉండదు, లెక్క పెట్టేది ఉండదు.
ఆకు కూడా ఫ్రెండ్స్ మునగాకు కూడా కూర చేసుకోనికి అమ్ముతున్నారు, కొంటున్నారు.
అది గత నాకు తెలుసు ఎప్పుడో అంటే, ఎందుకంటే నేను టౌన్లో తిరుగుతుంటా కాబట్టి ఒక్కొక్కసారి తెలుసు ఉంటాను అనమాట. ఇది ఈ ఆకు పల్లెటూరులో తక్కువ తింటారా, హే బే మునగా తింటారా అంటారు. ఎందుకంటే మళ్ళీ ఈ చిత్రం ఒకటి తెలుసా, పొలం గెట్ల మీద అండి ఒత్తుడాకు, సిర్రాకు, మర్రాకు, సుక్కుడాకు, సుక్కాకు ఇట్లాంటి వల్ల తింటారు. కానీ ఈ మునగాకంటే పెద్దగా తినేళ్ళు కాదు పల్లెటూరు. కానీ కొందరు తింటారనమాట, కొందరు అలవాటు ఉండేది.
మా చెప్తుంటాడు టైం అయిపోతుంది.
ఏ
మొత్తానికి మొన్న ఈ బకెట్ నిండా పెట్టినాను ఫ్రెండ్స్ కారం అయితే కన్నా.
కారం మునక్కాయ కారం పెడితే నాకేసిన మట్టగా
చెప్పుకోవడం కూడా ఎంత బాగా చెప్పుకుంటున్నాడు.
తప్పేముంది. మునక్కాయ కారం అసలు అది తింతంటే ఏంటంటే తెలుసా, మునక్కాయ కారం తింటే అద్భుతంగా ఉంటుంది అనమాట.
ఇంకా
దానివల్ల
సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగో ఇది పొద్దునకని తీసి పెట్టుకున్నాడు, ఇంకా అది డబ్బాలో ఉంది.
అది
ఓకే మొత్తానికి కానీ ఇక్కడ ఉల్లిగడ్డలు అయితే బాగా ఉడికే ఏగిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత మనం వేసుకునేది అయితే ఇవే కానీ ఇంకా ఇప్పుడు ఉంటుంది ఫ్రెండ్స్ బాగా నూనె ఇలా మగ్గబెట్టుకోవాలి ఆకు.
అది
ఇదేంటంటే నేను ఉడికిచ్చే చూపేలా మా మామ తీర్చాలనుకోలే నేను. ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసి కుక్కర్లో వేసి నాలుగు విజిల్లు ఒక మూడు విజిల్లు వచ్చేదాకా ఉప్పు వేసినాను కాబట్టి కొంచెం వేసుకున్నాము.
ఉప్పు తక్కువ తక్కువ వేసేది మేలు, ఉప్పు ఎక్కువ ఉంది, రొట్టెలు కూడా ఉంటుంది.
రొట్టెలు కూడా అంటారు.
అంత వేసినాక మామ ఉప్పు ఎక్కువైంది భయం అని కాకండి, మళ్ళీ బాలంటా తినాలంగా.
ఉప్పు అయిపోయింది మామ. ఆల్రెడీ అయితే నేను పసుపు కూడా వేసి ఉడకబెట్టినాను. కానీ ఇప్పుడు ఏంటంటే కలర్ కోసం, అప్పుడు పచ్చివాసన పోవాలని ఉడకబెట్టిన, ఇప్పుడు ఏంటంటే రుచి కోసం కలర్ కోసం,
ఇప్పుడు ఇప్పుడు గ్యాస్ వాసన వాళ్ళనే నూనె వాసన
ఇప్పుడు కలర్ కోసం రుచి కోసం.
చాలు కదా,
చూడండి ఫ్రెండ్స్ అంత నూనె పోసినా కూడా నూనె చాలే, ఇంకా కొంచెం పోసుకోవాల్సిందే.
వద్దు చాలు. నూనె అది
మళ్ళీ తినేటప్పుడు నూనె లేదన్నావు అనుకో,
ఏమన్నానులే బ్రహ్మాండంగా ఉంటుంది అదే.
కాదు మామా నీకే సరిపోతుంది, నేనేం తినను మామా.
నీకెలా, నీకెన్ని జబ్బులు ఉన్నాయి, మీ చిన్నపాడి కాదు, నీకేమి లేవు కదా. నేనేం చెప్పి నేను ముందు వాడుకుంటాను జాగ్రత్తగా.
కానీ అంతనే పెట్టి
సర్లే.
ఒక్క రొట్టెలే సగం రొట్టెలే కానీ పెట్టి.
సరే మొత్తానికైతే ఇంతే బంగా
ఇంకేం లేదు ఫ్రెండ్స్, తెలవాయి పొడిచి దించేయడమే, ఇంకా వేసిన దించేయడమే.
తెలగ పడేసి అంతేనంట.
ఇంకా జొన్న రొట్టెలు ఈరోజు స్పెషల్ అయితే మా ఇంట్లో అయితే కన్నా జొన్న రొట్టెలు మునగాకు కూర భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఏం లేదు అనుకోవద్దు, దానికంటేనే సరిపుస్తారంటే ఏం లేదు, పెరుగు పెరగన్నాము.
మాకు గడ్డ పెరుగు
రొట్టె తినే రోజు ఖచ్చితంగా పెరుగన్న ఉంటుంది.
గడ్డ పెరుగు ఉంటుంది ఖచ్చితంగా.
ఇంకా అదే ఫ్రెండ్స్, టైం సరిపోయింది అనుకుంటా.
సరిపోలే ఇంకా ఒక సర్లే వీటికి ముగిద్దాం, ఏం కాదు కానీ. సరే ఓకే చెప్పు, బాయ్ చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా వీడియో ఇదే అబ్బా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. బాయ్.